పద్మశ్రీ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి టీం నార్పల హలో మాదిగ చలో హైదరాబాద్. వేల గొంతులు, లక్షల డప్పులు మహా ప్రదర్శనను విజయవంతం చేయాలని TDP ఆకుల బాబు డప్పులు ఇవ్వడం జరిగినది. మాతోపాటు డప్పు కొట్టడం జరిగినది. జై మాదిగ, జై జై మాదిగ. మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి. ఎంఆర్పిఎస్ నార్పల కమిటీ సింగనమల ఇన్ఛార్జ్ రంగాపురం పుల్లప్ప మాదిగ, TDP మాజీ ఎంపీటీసీ వేణుగోపాల్ నార్పల. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి నాయకత్వం వర్ధిల్లాలి. నార్పల మండల అధ్యక్షులు ఎస్వి రమణ మాదిగ ఎంఆర్పిఎస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నార్పల వర్కింగ్ ప్రెసిడెంట్ రాజు, నాగభూషణ, లక్ష్మీనారాయణ, బయన్న ప్రసాద్, పేలా నారాయణ పాల్గొన్నారు.